మహేంద్ర, అన్నీ సర్దుకున్నట్టేనా? ఎన్ని రోజులు ఉంటారు?
2 రోజులు ఉన్నాం. 2 రోజులు ఉన్నాం.
ఎక్కడికి వెళ్తుంది?
తిరుపతి అమ్మాయి అమ్మాయి రమ్మంటే అమ్మాయి అన్న బావ రమ్మన్నారు.
గుడి ప్రతిష్టగా? ఇప్పుడు అమ్మాయిలు ఊరు వెళ్ళి ఇంతవరకు వెళ్ళలేదు మీ మ్యారేజ్ అయిన కాంచి.
పోలేదన్న, అందుకే అమ్మాయి రమ్మన్నారు.
సత్తెనపల్లిలో మా చెల్లెలు ఉంటుంది కానీ చిన్న చెల్లెలు అనుష. అయితే వాళ్ళ ఊళ్ళో వచ్చేసి ఈరోజు గుడి ప్రతిష్ట అంట. అయితే గుడి ప్రతిష్ట అప్పుడు ఇంకా ఇలాగ బట్టలు కానీ అలానే ప్రార్థన కానీ పిలిపించుకుంటారు కదా, ఇంకా అదే రీతిన అలానే ఇంకా ఇంతవరకు దీవెన కానీ మహేంద్ర కానీ వెళ్ళింది లేదు, అందుకని చెప్పేసి ఈరోజు వెళ్తున్నారు. త్వరగా రాండి మరి. వీళ్ళు పెళ్లి రోజు కూడా రాబోతుంది. ఎన్నో తారీఖు?
8.
8వ తారీఖా? 8వ తారీఖు సెలబ్రేషన్ మరి అక్కడే చేసుకుంటారు అనుకుంటా.
ఏడే ఎమ్మటే వస్తామన్న.
ఏయ్ సరేలే,
ఆడు వాళ్ళ ఇంటికాడ చేసుకునేది ఏడే.
యాడ్ చేసుకుంటావు మరి? యాడ్ చేసుకుంటావా? సరే, అన్నీ సర్దుకున్నట్టే దీవెన. ఎన్ని రోజులకి?
2 రోజులు.
2 రోజులేనా? సరే, బుడ్డని తీసుకెళ్తా అంటున్నావు కానీ వద్దులే, వాడు ఒకవేళ ఏడ్చినా చేసినా మళ్ళీ ఇబ్బంది పడాల్సి వచ్చింది, మళ్ళీ మీరు రివర్స్ రావాల్సి వచ్చింది సాయంత్రం కల్లా మహేంద్ర.
ఎందుకన్నా పేడకు బొంగలు మళ్ళీ రావద్దు.
అందుకని చెప్పేసి రజనీ వెళ్తున్నా మరి, నేను వదిలిపెట్టి వస్తాను.
బస్ స్టాండ్ దగ్గర వదిలిపెట్టి.
సరే, అటు పోయి అడిది పట్టుకో వదినికి.
ఎవరు?
ఇంకా మళ్ళీ వస్తా నేను, మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, నేను మళ్ళీ వస్తా పో. రా, ఇది ఏడుస్తున్నారు.
మీ నాన్న మాటల ఊరికి
నేను వదిలిపెట్టొస్తా త్వరగా మరి, పిల్లలు
వదిలిపెట్టరా కదా, జాగ్రత్త.
తీసుకొస్తారా? చిన్నమ్మలతో వద్దులేను, ఏడుస్తాం మళ్ళీ, సరేనా?
నేను
అరే బస్సు వచ్చింది అనుకుంటారా?
ఎక్కుతా
బస్సు
నేను.
చెప్పు,
ఫ్రెండ్స్, ఈరోజు
మాట్లాడు.
ఎక్కండి మా, జాగ్రత్త దీవెనా. ఫోన్ చేయి. ఎంత కావాలి? 1000 రూపాయలు 500 చాలవా?
వాడు ఎక్కుతున్నాడు.
సరే పో, పోయి ఫోన్ చేయి. వాడు వద్దులేరా ఇటు ఉన్నాను. బొడ్డు అడ్లు మాకు యూట్యూబ్ ఛానల్ ఉందిలేండి.
ఏంటి?
అరే చెప్పు అంటే ఇడిది చెప్పు. జాగ్రత్త. వేసుకో సాహస్ బాబు చెప్పు పడేసుకుంటు బస్సులో పడేసుకుంటే ఎట్టా? నువ్వు వాడు పోయినాక ఏడుతావు మళ్ళీ అమ్మ అమ్మ అన్నా అనుకో, ఎవరు వస్తారు చెప్పు. వెళ్ళనప్ప.
సరేనండి, మేము సత్తెనపల్లి వచ్చాము అమ్మాయి గారు. ఏనా ఏం తీసుకోవాలి అమ్మాయి వాళ్ళకి? ఏంటి బేకరీలోనా? ఏడున్నాయి కాయలు? ఏమొద్దా?
వాళ్ళు తినే
సరేనండి, అబ్బాయి వాళ్ళకి అయితే జయపాలకి ఈసీకి బిస్కెట్ ప్యాకెట్లను, కూల్ కేకు అవన్నీ తీసుకుంటుంది వాళ్ళ అత్త. వాళ్ళ కూల్ కేక్ అవన్నీ బిస్కెట్లు అన్నీ తీసుకుంటుంది వాళ్ళ అత్త. ఏమేమి తీసుకుంటున్నావు?
చాక్లెట్
చాక్లెట్లా తీసుకున్నట్టేనా మొత్తం? వెయ్యి. ఆహా, వాళ్ళ అత్త వాళ్ళ కోడలికి వాళ్ళ అల్లుడికి అన్నీ తీసుకుంది. ఇంకేం తీసుకుంటావు? ఇంకా కాయలు పోయలు ఏం తీసుకోవా?
అంకుల్ మామిడికాయలు కేజీ ఎంత? మామిడికాయలు కేజీ ఎంత?
కేజీ అయితే 80 రూపాయలు అయ్యా.
80 రూపాయలా? అన్నీ తీసుకున్నట్టాను. ఇంకా సరే వెళ్దాం మరి. మీ అన్నయ్యకి ఫోన్ చేద్దామా? సరే.
గారి కొరకు, మామయ్య గారి కొరకు, కుటుంబ ప్రతి ఒక్కరు కూడా కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని బాగుగా దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, సమాధానపరిచి మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రేమమయుడా నీకు స్తోత్రం. మీ చిత్తమైతే మరొకసారి విగ్రహాన్ని దర్శించడానికి కూడా మీ కృప అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. మహాపరిశుద్ధుడా, ప్రేమ మా తండ్రి, కానుక మీ ప్రార్థించాడు మా పరలోకముగా సర్వలోకులుగా.
నేను మా చెల్లెలో ఇంటికి వచ్చాను. వచ్చిన తర్వాత మేము వచ్చేలేక కొద్ది లేట్ అయింది. భోజనాలు అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు బావ నేను టాటర్కి వచ్చిండు బావ. బావా బావా హాయ్ చెప్పు చెప్పావా. మా బావ టాటర్ తాగుతున్నాడు. ఎన్ని ఎకరాలు అంకుల్ ఇది?
ఎవరబ్బాయి నువ్వు?
నేను ఆ చెంచాలు బామారితిని. ఎన్ని ఎకరాలు? ఎకరేనా? బావా హాయ్ చెప్పు బావా. ఎకరం అంటే అండి, ఎకరంలో ఒక గంటలో అయిపోయింది. చుట్టుపక్కల పొలాలండి. ఎవరు? మా బావ వెంకట్రావు. మా వెంకట్రావు లేడు, ఎల్లటూరి వెంకట్రావు వాళ్ళ కొడుకు.
ఒకడు స్టేషన్ కాడ ఉండి వెళ్తున్నాడే కదా, స్టేషన్ కాడ ఒకడు ఉంటున్నాడు.
ఏమో తెలీదు. చుట్టూ పొలాలండి మా బావలూరు. చూడండి చేలన్నీ ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి. ఏమేమి దున్నుతారంటే ఇక్కడ పత్తి, మిరప, మామూలుగా జొన్న ఇవన్నీ వేస్తూ ఉంటారు. వరి కూడా కొంతమంది వరి వేస్తూ ఉంటారు. వరి అన్న పత్తి, మిరకాయ అట్ట.